ఈశాన్య రాష్ట్రాల్లో వరద ఉధృతి కొనసాగుతోంది. అసోంలో ఇరవై రెండు జిల్లాలకు వరద విస్తరించగా ఐదు పాయింట్ మూడు లక్షల మంది తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. మిజోరాంలో వర్షాలకు కొండచరియలు విరిగిపడుతూనే ఉన్నాయి. ఐజ్వాల్లో వరుసగా నాలుగో రోజు బడులు మూతపడ్డాయి. మణిపూర్లో అనేక ప్రాంతాలు ఇంకా జలదిగ్బంధంలోనే కొనసాగుతున్నాయి. నైరుతి రుతుపవనాల ముందస్తు ఆగమనంతో కురుస్తున్న జోరు వర్షాల నుంచి అసోం ఇంకా కోలుకోలేదు. అనేక ప్రాంతాలకు ఇంకా వర్షం ముప్పు ఉందని భారత వాతావరణ విభాగం ఐఎండీ హెచ్చరించింది. భారీ వర్షాలకు వరద ఇరవై రెండు జిల్లాలకు విస్తరించింది. దాదాపు ఐదు పాయింట్ మూడు లక్షల మందిపై వరద ప్రభావం పడింది. ఇప్పటి వరకు పదకొండు మంది మృతి చెందగా మరో ఇద్దరు గల్లంతయ్యారు. ఇరవై రెండు జిల్లాల్లోని పన్నెండు వందల యాభై నాలుగు గ్రామాలు నీట మునిగినట్లు అధికారులు తెలిపారు. శ్రీభూమి జిల్లాలో అత్యంత దారుణంగా పరిస్థితులు ఉన్నట్లు వివరించారు. నూట అరవై ఐదు వరద సహాయక శిబిరాలు ఏర్పాటు చేసిన అసోం ప్రభుత్వం ముప్పై ఒక్క వేల రెండు వందల పన్నెండు మందిని తరలించింది. మరో నూట యాభై ఏడు కేంద్రాల్లో బాధితులకు అవసరమైన సామాగ్రిని పంపిణీ చేస్తోంది. బ్రహ్మపుత్ర, బరక్, కోపిలి నదులు ప్రమాద స్థాయిని మించి ప్రవహిస్తున్నాయి. సుబన్సిరి, బుర్షిదిసింగ్, ధన్సిరి, రుక్ని, ధలేశ్వరి, కటాకల్, ఖుషియారా నదులు ప్రమాదకర స్థాయిని తాకుతూ ప్రవహిస్తున్నాయని అధికారులు తెలిపారు. వరద ఉధృతికి పలు ప్రాంతాల్లో రోడ్లు, వంతెనలు, ఇళ్లు, విద్యుత్ సరఫరా వ్యవస్థ దెబ్బతిన్నాయి. మణిపూర్లో వరద ఉధృతి ఏమాత్రం తగ్గలేదు. ముఖ్యంగా ఇంఫాల్ తూర్పు ప్రాంతం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. ఐరిల్ నది మహోగ్రంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో వరద తగ్గుముఖం పట్టడం లేదు. ఇళ్లన్నీ నీట మునిగి ఉన్న నేపథ్యంలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలు బాధితుల్ని పడవలపై సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. గత నాలుగు రోజులుగా నలభై ఏడు ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడ్డాయి. దాదాపు మూడు వేల మూడు వందల అరవై ఐదు ఇళ్లు దెబ్బతిన్నాయి. మిజోరాం వ్యాప్తంగా వర్షాలు, వరదలకు అనేక ప్రాంతాల్లో ఇంకా కొండచర్యలు విరిగిపడుతూనే ఉన్నాయి. రాష్ట్ర రహదారులు, జాతీయ రహదారులు నూట తొంభై ప్రాంతాల్లో దెబ్బతిన్నాయి. నూట తొంభైకి పైగా ఇళ్లు దెబ్బతిన్నాయి. భారీ వర్షాలకు మిజోరాం రాజధాని ఐజ్వాల్ ఎక్కువగా ప్రభావితమైంది. మంగళవారం ఉదయం కూడా జోరువాన కురిసిన అనేక ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడ్డాయి. ఈ నేపథ్యంలో ఐజ్వాల్లో వరుసగా నాలుగో రోజు విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. వర్షం కారణంగా సిక్కింలో వేర్వేరు ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారిని రక్షించేందుకు వాయుసేన రంగంలోకి దిగింది. రెండు ఎంఐ సెవెంటీన్ హెలికాప్టర్ల ద్వారా ముప్పై నాలుగు మందిని పాంగ్యాంగ్ విమానాశ్రయానికి చేర్చింది.